హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. ఉన్నారు అందరు బాగున్నారా? నేనండి మీ bujji ని. మరి ఈ రోజు అయితే మా సిస్టర్ వాళ్ళ ఊరికైతే వచ్చాము. మా అక్క వాళ్ళైతే ఇంట్లో లేరు, కొండపోడులో ఉన్నారంట. మరి కొండపోడికైతే వెళ్తున్నాం. మరి అక్కడ కొన్ని ఏదో మన తినుబండరాలు అంటే మనం సొంతంగా పండించుకునేవి ఉన్నాయంట. మరి అక్కడికి వెళ్ళిన తర్వాతనే చూద్దాం. అప్పటిదాకా మనకి సస్పెన్స్ అండి. రండి వెళ్దాం. ఆ మనమైతే ఇప్పుడు పెద్ద వాగు దాటాలి. మేమైతే దాటుతున్నాం. అవతలకి వెళ్ళి మేము అబ్బా బాబోయ్ తడిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మేమైతే తడిసిపోతున్నాము. ప్యాంట్ అన్ని తడిసిపోని. వామ్మో చాలా లో చాలా లోతుకుంది అబ్బా. ఫ్రెండ్స్, మరి మేమైతే పెద్ద వాగు దాటాము. మరి ఇదే వాగు మళ్ళీ రెండోసారి దాటాలంట. మరి అక్కడ ఇలా ఎంత సాహసాలు చేయాలో చూద్దాం. నడవండి. గుమ్మడికాయలు అనపకాయలు కూడా వేసారా బామర్ది? ఓకే, బొబ్బెర చూడండి. మా బామర్ది వాళ్ళు అయితే గుమ్మడికాయలు అన్ని వేసుకున్నారు ఫ్రెండ్స్. గుమ్మడికాయలు అనపకాయలు అన్ని వేశారు. మరి ఇప్పటికైతే మేము చిన్న కొండ ఎక్కేసి వచ్చాము. చూడండి, ఇక్కడ నుంచి ఒకసారి లొకేషన్ చూపించు బా, ఎలా ఉందో చూడండి. ఎంత పెద్ద కొండలో, చాలా భయంకరమైన కొండలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ అయితే గుమ్మడికాయలు ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి గుమ్మడికాయలు అనపకాయలు. ఇది ఒకసారి ఈ పండుని చూపించుబా, ఎంత బాగుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగండి గుమ్మడికాయ చూడండి ఎంత బాగుందో. ఇదైతే గుమ్మడికాయ చూడండి, గుమ్మడి పండు ఫ్రెండ్స్. ఇదైతే పండిపోయింది. మరి ఇది కూర అయితే వండుకోలేదు అనుకుంటా. ఇది నెక్స్ట్ ఇయర్ కి విత్తనాలకైతే దాస్తారు మా అక్క వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో, ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ చూడండి, ఇదిగండి గుమ్మడి గుమ్మడి పళ్ళు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. మరి మీరు ఎప్పుడైనా తిని ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగండి చాలా బాగున్నాయి ఇవన్నీ గుమ్మడికాయలు అని ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇటువైపు చూపించు బావా,
అలా అది గుమ్మడికాయన రెండు గుమ్మడికాయలు.
ఇదిగో ఇదిగో చూడు, చూపించు.
ఆ ఇగండి చూడండి, గుమ్మడి పళ్ళు చాలా ఉన్నాయి. మరి మా గిరిజనులు అయితే ఇలాగా అనేక రకమైనటువంటి కూరగాయలు వేసుకుంటారు ఫ్రెండ్స్. ఇదైతే ఇది మీకు తెలుసో తెలీదో, మా గిరిజనులం అయితే దీన్ని కునుమకాయ అంటాం ఫ్రెండ్స్. మరి మీకు తర్వాత అయితే ఒకసారి ఎలా ఉందో టేస్ట్ అనేది తిని చూపిస్తాము, ఓకేనా? నేను కులుమకాయ అంటాం ఫ్రెండ్స్ మా భాషలో. మరి మీరేమంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకసారి అనపకాయలు ఉన్నాయి. మరి మా మా గిరిజనులు వేసుకునేటువంటి అనపకాయలు అనేవి మీకు చూపిస్తానండి, సరే అండి. ఆ ఇదిగోండి ఫ్రెండ్స్, మరి మా అక్క వాళ్ళకైతే చూడండి, అక్క వాళ్ళు అనపకాయలు చూడండి. మీరు ఎప్పుడైనా పెద్ద పెద్ద అనపకాయలు చూసి ఉంటారు. మరి ఇవి చూడండి ఎలా ఉన్నాయో, కాండం చూడండి, వామ్మో, ఇది చెయ్యి అంత, నా చెయ్యి అంత పొడవైతే ఉంది. మరి ఇది ఇది దేనికి ఉపయోగిస్తారంటే ఫ్రెండ్స్, మరి మా గిరిజనులు వాటర్ కానీ అంబలి కానీ తాగడానికి డోకు చూసారు కదా ఫ్రెండ్స్, డోకు తెలుసు కదండి. మరి ఇది అలా తయారు చేస్తారు, దానికోసం అనేది దాస్తున్నారంట మా అక్క వాళ్ళు. ఇవన్నీ కాదు చూడు, చూడండి ఫ్రెండ్స్, ఇది మరి ఇది ఇదిగో వామ్మో, ఇది ఎలా ఉందో చూడండి అందంగా. దీన్ని ఎలా ఉపయోగించాలో కూడా నాకు తెలియదు, చాలా బాగుంది కదా. మరి ఫ్రెండ్స్ ఇది చూడండి, మా అక్క వాళ్ళైతే ఇంకా బూడిద గుమ్మడికాయ కూడా వేసుకున్నారు. మరి ఒడియాలు వేసుకుంటారంట, దానికోసం అనేది బూడిద గుమ్మడికాయ కూడా వేస్తారు, పండిస్తున్నారు. ఇదిగోండి ఇదిగోండి ఈ కంది చెట్లు ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఇది చూడండి, గుమ్మడికాయలు, ఇలాగ కునుమకాయలు, అనపకాయలు చాలా చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. గుడు ఇది చూడు బా చూపించు, చాలా బాగుంది ఇది. ఆ చూడండి ఫ్రెండ్స్, ఇది ఇదైతే పరువుకు వచ్చింది గుమ్మడికాయ, చాలా బాగుంది, చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది చాలా అందంగా ఉంది చూడ్డానికి. మరి టేస్ట్ అయితే ఏమో టేస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో, ఇప్పుడు నేనైతే తింటాను, తీసుకెళ్తాను ఫ్రెండ్స్ ఇవి. మేమైతే కునుమకాయ చెప్పాను కదా ఫ్రెండ్స్, మరి ఒక కునుమకాయ తిందాము ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో అన్నారు మా బామ్మర్ది వాళ్ళైతే. నేను కోస్తున్నాను, ఇది చాలా అందంగా ఉంది చూడండి. ఇది కొంచెం పండినట్టుగా ఉంది, ఓ ఊడిపోయింది ఇది, ఇదిగో పండిపోయింది కదా ఫ్రెండ్స్, ఉట్టిని ఊడిపోయింది ఈ దీని కాండం అనేది. చూడండి, ఇదైతే తీసుకున్నా, మరి ఒకసారి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా? ఒకసారి తిని చూద్దాం.
స్మెల్ చూస్తే మంచి నోరు ఊరెత్తుంది ఫ్రెండ్స్.
చూస్తాను,
చాలా ఒకసారి చూపించు టేస్ట్ ఎలా.
చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, తిని చూద్దాం.
ఆ చాలా టేస్టీ స్మెల్ అయితే బాగుంది. మరి ఒకసారి తిని చూపిస్తాను రండి. నేనైతే మరి కోసాను కదా ఫ్రెండ్స్, మరి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామని కట్ చేస్తున్నాను. చాలా బాగున్నట్టుంది. రా బామర్ది, రా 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 టేస్ట్ చూద్దాం, మన వ్యూవర్స్కి చూపిద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. బాగా ఒకసారి దగ్గరికి చూపించవా, ఒకసారి ఎలా ఉందో చూడు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా ఉందో, ఇదిగండి. మరి ఇది కునుమకాయ ఎలా ఉంటది. మరి ముందు వీడియోలో అయితే మీకు దోసకాయ గురించి చెప్పాను, మరి ఇదైతే కునుమకాయ ఫ్రెండ్స్. మరి మా గిరిజన ప్రజలైతే ఎక్కువగా పండించుకుంటారు, చాలా బాగుంటాయి. ఈ పైన ఉన్నటువంటి తోలు అనేది తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఉంది కదా, నేనైతే తీస్తున్నా. ఇలా తీసుకోవాలి, పై పైన మాత్రమే. బామతికిస్తున్నా. టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ఇద్దరం ఒకసారి చూద్దాం, టేస్ట్ చూద్దాం. నువ్వు కూడా చూద్దామా? అయ్యో టేస్ట్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. మరి ఇవి అనేది తీసుకోవాలి విత్తనాలు. చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. మరి మా బామర్ది అయితే తిన్నారు, ఎలా టేస్ట్ ఉందో చెప్తారు ఒకసారి మన వ్యూవర్స్ కి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ కాయ అయితే చాలా తీయగుంది, చాలా టేస్ట్ కూడా ఉంది.
మరి వీలుంటే మీరు కూడా ఎప్పుడైనా సంవత్సరానికి ఒకసారైనా తినే అలాగే చూడండి, తినే అవకాశం అయితే చాలా బాగుంటది. మరి వీలైతే ఒకసారి తిని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటది. ఇది వాటర్ వాటర్ గా ఉంది చూడండి, ఆ దగ్గర చూపించు ఇది ఒకసారి. మరి హ్యాపీ సందర్భంలో నాకైతే సరిగా మాటలు అయినా రావట్లేదు ఫ్రెండ్స్. చాలా బాగుంది. మరి ఇంత దూరం వచ్చి ఇలాంటి నేచురల్ గా పండినటువంటి ఫలాలు తినడం అనేది చాలా బాగుంది. చాలా డౌనే. అవును, చాలా పెద్ద కొండ, చాలా డౌన్ ఉంది. అక్కడ పడిపోతే కిందికి వచ్చేస్తాం అంతే సంగతులు. ఆ అవును. ఆ ఇదిగోండి ఫ్రెండ్స్, మరి ఈ రోజు వీడైతే చూసారు కదా, మరి మా మామయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము, అందులో కొండపొడుకైతే వచ్చాము. ఒకసారి కొండపొడు అలాగా చూపించు బా, వ్యూ చూపించు. ఇవైతే జీమణ మొక్కలు, ఇంకా పైన ఉంది కొండపొడు చూడండి ఫ్రెండ్స్, ఆ పైన ఉంది, ఆ పైన నుంచి వచ్చాం. మరి ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే అక్కడ నుంచి గుమ్మడికాయ అలాగే కునుమకాయలు అయితే తీసుకెళ్తున్నాం. చూసారు కదా, మీరు ఎప్పుడైనా తినుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మరిన్ని వీడియోస్ నా నుంచి చూడాలనుకుంటే DONALANKA CULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.